Public Service Commission Group 1 ఎగ్జామినేషన్స్కి 2018 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇవ్వటం, తదుపరి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరీక్షలు రాయటం కూడా జరిగింది. ఈ పరీక్షలు గ్రూప్ 1 అంటే డిప్యూటీ కలెక్టర్ పోస్టులు, డిఎస్పి పోస్టుల లెవెల్లో ఉన్న ఎగ్జామినేషన్స్ జరగటం జరిగింది. ఇది ఇటీవల సుమారు 150 కోట్లు కుంభకోణం జరిగిందని ఈ జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి వారు కోడి కోయటం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా రాసిన పరీక్షలన్నీ కూడా డిజిటలైజేషన్ మీద రిజల్ట్స్ పెడతాం జరిగింది. ఈ డిజిటలైజేషన్ ప్రకారంగా దిద్దటం వల్ల 326 మంది దీనికి అర్హులని తేల్చడం జరిగింది. అప్పట్లో కాదు, డిజిటలైజేషన్ తప్పు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్కులు వేసుకోవడానికి డిజిటలైజేషన్కి వెళ్ళారని కొంతమంది విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళటం, మరి ఆ కోర్టు కూడా ఆర్డర్ ఇవ్వటం జరిగింది, మాన్యువల్ ప్రకారంగా దిద్దండి అని. ఈ మాన్యువల్ ప్రకారంగా దిద్దండి అంటే మాన్యువల్ ప్రకారంగా 202 మందే అర్హులు అని చెప్పి తేల్చడం జరిగింది. అంటే ఒక ఎగ్జామినేషన్ జరిగినప్పుడు డిజిటలైజేషను మాన్యువల్ ప్రకారంగా మార్పులు చేర్పులు జరిగినప్పుడు ఇందులో ఏదో కుంభకోణం ఉంది, దీన్ని మొత్తం రద్దు చేయండి అని చెప్పి కోర్టుకు వెళ్ళటం జరిగింది. నిన్న మొన్నట్లో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పూర్తి స్థాయిలో ఇది రద్దు చేసి మళ్ళీ ఎగ్జామినేషన్స్ జరపమని కోర్టులో ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. మరి కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా ఇవాళ ప్రభుత్వం అంటుంది మేము సుప్రీంకోర్టుకి వెళ్తాము అంటుంది. అందులో సుప్రీంకోర్టుకి వెళ్ళవలసినంత నెసెసిటీ ఏముంది? పిల్లలకు అన్యాయం జరిగింది, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు అన్యాయం జరిగిందని కోర్టుకు వెళ్ళినప్పుడు మాన్యువల్ ప్రకారంగా డిజిటల్ ప్రకారంగా తేడాలు వచ్చాయి. ఒక పేపర్ దిద్దేటప్పుడు ఏదో ఒకటి రెండు అయితే సరిపోద్ది తప్ప డిజిటల్లో వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. అనేక రకమైన డబ్బులు చేతులు మారి డిప్యూటీ కలెక్టర్ పోస్ట్కి 250 కోట్లు, 2.5 కోట్లు, డిఎస్పీ పోస్ట్కి 1.5 కోటి చేతులు మారాయి. టోటల్గా 1,50,00,000 రూపాయలు కుంభకోణం జరిగిందని అన్నప్పుడు న్యాయ పరిపాలన చేస్తాను ముఖ్యమంత్రిగా నేను అన్నప్పుడు కోర్టు ఆర్డర్ను శిరసా వహించి మళ్ళీ తిరిగి ఎగ్జామినేషన్ పెట్టాలి తప్ప మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎవరి దగ్గర అయితే మేము డబ్బులు ఇచ్చుకున్నాం వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేస్తామని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ విధంగా చెప్పడం చాలా తప్పు. అందుచేత వెంటనే కూడా ఈ తప్పుడు సమాచారం ఇచ్చి ఈ డిజిటలైజేషన్లో తప్పులు చేసిన వాళ్ళని కానీ వాళ్ళు అధికారులు కానీ వెంటనే కూడా శిక్షించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ జగన్ గారి ప్రభుత్వం దిగిపోవాలని నిరసన తెలియజేస్తూ ఉన్నాం.
జగన్ గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్, గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్, గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్, గ్రూప్ అమ్ముకున్న జగన్, గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్, గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్, జగన్ గ్రూప్ 1 పోస్ట్ అమ్ముకున్న జగన్.